రాబరీ కేసులో ముద్దాయిలను అరెస్టు చేసిన రేణిగుంట పోలీసులు. తిరుపతి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రేణిగుంట డీఎస్పీ వెంకటాద్రి పర్యవేక్షణలో circle inspector Sarath Chandra, sub inspector Arun Kumar Reddy మరియు పోలీస్ సిబ్బందితో చాకచక్యంగా 6 మంది ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారు. రేణిగుంట పట్టణ పోలీస్ స్టేషన్ ముందు మంగళవారం విలేకరుల సమావేశంలో అరెస్టు చేసిన ముద్దాయిల వివరాలు తెలిపిన డీఎస్పీ వెంకటాద్రి, రమేష్ అను వ్యక్తి ఫిర్యాదుపై రేణిగుంట పట్టణ పోలీసులు వివరాలు సేకరించి దర్యాప్తులో భాగంగా ముద్దాయిలు రేణిగుంట మండలం మల్లెమడుగు రిజర్వాయర్ వద్ద ఈ నెల 8వ తేదీన ముద్దాయిలు రమేష్ అనే వ్యక్తి నుండి అతన్ని బెదిరించి కొట్టి అతని నుండి ఒక సెల్ ఫోన్ మరియు 34,000 రూపాయలు ఫోన్ పే ద్వారా తీసుకున్నారని పోలీసులకు తెలిపారు. వీరిపై నిఘా ఉంచిన రేణిగుంట పోలీసులు రేణిగుంట పరిధిలోనే తిరుగుతున్నారన్న ఖచ్చిత సమాచారం ద్వారా ఎయిర్పోర్ట్ సర్కిల్ వద్ద ఎయిర్పోర్ట్ దారి మార్గంలో రేణిగుంట పట్టణ పోలీసులు చాకచక్యంగా ముద్దాయిలను పట్టుకున్నారు. ముద్దాయిలను విచారించగా వారి నేరం చేశారని ముద్దాయిలు ఒప్పుకున్నట్టుగా వారిపై కేసులు నమోదు చేశారు. ముద్దాయిల నుండి 34,000 రూపాయలు నగదు, 2 టూ వీలర్, ఒక సెల్ ఫోన్ను స్వాధీనపరుచుకున్నారు. ముద్దాయిలను రిమాండ్కు తరలించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ, ఎస్ఐలు, ఏఎస్ఐలు, రేణిగుంట పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నేను వెంకటాద్రి, రేణిగుంట డిఎస్పీ, నిన్ననే జాయిన్ అయ్యాను. ఈరోజు ఉదయం 8 గంటలకి రేణిగుంట ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు అరుణ్ ఇద్దరు కూడా ఈ డెకాయిటీ కేసులో ఒక 6 మందిని ముద్దాయిలను అరెస్ట్ చేసి 34,000 రూపాయలు దొంగ రికవరీ చేయడం జరిగింది. ఈ కేసు వెనుక చూస్తే కట్టబత్తిన రమేష్ అనే అతన్ని ముద్దాయి షేక్ మీర్జావాలి అలియాస్ ముస్తఫా ఇతను సోషల్ మీడియా ద్వారా ఫ్రెండ్షిప్ చేసి అతను తెలివిగా ఫ్రెండ్ అని చెప్పి నమ్మించి ఇద్దరు కలిసి అక్కడ మామండల్ ఫారెస్ట్ మల్లెమడుగు అని చెప్పేసి అక్కడ పోయి టూరు పోదాం రా అని చెప్పి చూపించి అక్కడ పోయిన తర్వాత చిన్న ఒక 5 మంది ఫ్రెండ్స్ని తీసుకొని పోయి ఈ ముస్తాఫాను రమేష్ ఇద్దరు వాళ్ళ 5 మంది కొట్టినట్టు డ్రామా నాటకం చేసి వాళ్ళ ద్వారా ఈ రమేష్ నుండి వాళ్ళ ఫ్రెండ్ ముస్తాఫా ఫ్రెండ్కి ఫోన్ ద్వారా 4,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేసుకుని భయపడించి అది భయపడి వాడిని భయపడి మళ్ళీ పోతుందని చెప్పేసి. అయితే ఫిర్యాదుదారుడు రమేష్ పోలీస్ స్టేషన్లో 8వ తారీఖు కంప్లైంట్ చేయడం, దాని మీద కేసు రిజిస్టర్ చేసి విచారించిన తర్వాత అతను ట్రేస్ అవ్వడం జరిగింది. మొత్తం ట్రాన్స్ఫర్ అన్నీ కూడా రికార్డెడ్గా ఉన్నాయి కాబట్టి ఈరోజు 6 మంది ముద్దాయిల్ని రిచారీ ఎయిర్పోర్ట్ రోడ్లో ఉదయం 8 గంటలకి ఎస్ఐ, సిఐ ఇద్దరు మరియు వారి సిబ్బందితో కలిసి అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపడం.
సార్, ముద్దాయిలందరూ 19 సంవత్సరాల వయసు గల వారు ఉన్నారు. మీరు గతంలో వీళ్ళు ఏమైనా నేరాలు పాల్పడున్నారా, లేదా ఇదే మొదటిసారి సార్?
ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఏమీ తేలేదు. దానిపైన ఇంకా కూడా మనం ఫింగర్ ప్రింట్స్ అవన్నీ సంబంధించిన అధికారులు పంపిస్తే ఒకవేళ అట్లే ఉంటే మళ్ళా వస్తుంది.
సార్, 8వ తేదీ సంఘటన జరిగింది కదా సార్, 8వ తేదీ జరిగింది కదా సార్. ఆ 4 డేస్ వీళ్ళు ఈ ధనం అలానే పెట్టుకున్నారు సార్, ఎటువంటి
డబ్బులు ఏముంది కదా, ఫోన్పే జరిగింది.
ఫోన్పే
డబ్బులు ఉన్నా లేకపోయినా ఫోన్పే రికార్డ్ ఎవిడెన్స్.
అవును సార్, వీళ్ళు వేయించుకున్నారు కదా దాన్ని తెలుసా?
డబ్బులు మళ్ళీ వాళ్ళు డ్రా చేసినప్పుడు మేము ఇచ్చారు. ఫోన్పే డబ్బులు అనుకో ఖర్చు పెట్టేస్తే అయిపోతుంది. ఇది రికార్డు కాబట్టి ఎవరి దగ్గర నుంచి ఎవరు దగ్గర పోయిందంటే క్లియర్ ఎవిడెన్స్ పక్కా ఉంది కాబట్టి వాళ్ళు అడిగితే
ఎవరి షేర్ ఒకసారి పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే అమౌంట్ అయితే నువ్వు చెప్పచ్చు, 10 రూపాయలు ఈ నెంబర్దే ఇదే ఎక్కడ పెట్టుకుంటారంటే ఓకే, ఏదైనా పర్లేదు. ఎందుకంటే ట్రాన్సాక్షన్ ఆన్లైన్. ఓకే. ముఖ్యంగా ఈ దొంగతనం ఇటువంటివి చాలా జరుగుతున్నాయి ఈ మధ్య. యువకులు ఏదైతే ఉన్నారో నేను చట్టాన్ని దొరకను, ఏదో పని చేసేసి 10,000 20,000 సంపాదించేసి నేను ఏదో ఎంజాయ్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఈ రోజు కాకుంటే రేపైనా చట్టాలు దొరుకుతారు. ఆ కేసులు మీ 10,000 రూపాయలు మీరు తీసుకొని 20 రూపాయలు 20,000 30,000 కోసం అప్పుడు కేసులు రావడమే కాకుండా నువ్వు దాని నుంచి బయటపడాలంటే లాయర్లకి కేసులు, జైళ్ళు ఇంకా చాలా శిక్ష పడతాయి.
రికార్డుకి ఎక్కేస్తారు.
కాబట్టి ఎవరు కూడా యువత ఇటువంటివి పాల్పడవద్దు. దయచేసి మీరు సక్రమైన మార్గంలో పోండి. అలాగే మన రేణిగుంటలో గంగమ్మ జాతర చాలా బాగా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అందరూ కూడా భక్తులు కూడా భక్తి శ్రద్ధలతో వచ్చి గంగమ్మను దర్శించి ప్రశాంతంగా వెళ్ళాలి. ఎవరు కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఘర్షణలు గొడవలు జరగకుండా ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కార్యక్రమాన్ని ప్రశాంతంగా చేసే విధంగా అందరూ కూడా ప్రజలందరూ కూడా యువకులు ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పని పోలీస్ శాఖ నుంచి విజ్ఞప్తి.
పాసిబిలిటీ ట్రై చెప్పారా?